ఏమంటే పట్టా ఉందా లేదా? మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకంచ పంచచేంద్రియ గోచరాః ఇచ్ఛాద్వేష సముత్థేన ఇచ్ఛాద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనాధృతి ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. దో పట్టా నా దగ్గర. దీనికి అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్. ఎక్కడ రిజిస్ట్రేషన్? ఇది భగవద్గీత రిజిస్ట్రేషన్. భగవద్గీతలో రిజిస్ట్రేషన్ ఏంటంటే వేదాలలో ఉంది ఉంటుంది రిజిస్ట్రేషన్, అవునా? మీరు ఈ ఊర్లో సబ్ రిజిస్టర్ ఆఫీసులో పోయి మీరు రిజిస్టర్ చేస్తారు. ఇక్కడే ఉంటుందా? మెయిన్ సెంటర్లో కూడా ఉంటుందా ఉండదా? రిజిస్ట్రేషన్ అయిపోయిందా లేదండి? మీరు ఇక్కడ రిజిస్టర్ చేశారు అంటే భగవద్గీతలో రిజిస్ట్రేషన్ చేసినారంటే సెంట్రల్ పాయింట్లు అంతా కూడా ఉండే రిజిస్ట్రేషన్ ఇది, అవునా? మీ ఇంటి దగ్గర ఫోన్లో కొడితే ఇంటర్నెట్లో మీ ఇంట్లో ఫోన్లో కొట్టి చూస్తే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ కొట్టినామంటే వచ్చేస్తుంది అదంతా. అంటే ఇప్పుడు ఇది తెలుస్తుందా లేదా? రిజిస్ట్రేషన్ అయిందా లేదా? ఈ పత్రాలు తీసుకొచ్చింది. ఈ శరీరం వీళ్ళది ఎవరిది కాదు, ఇది నాది. ఏ విధంగా చెప్తారు మరి మీరు? నేను నాది నాది నాదిని. అర్థమవుతుందా? ఏది ఉందో అది చూస్తే అది సత్యం. అది చూడకుండా వేరే విధంగా చూస్తున్నావు చూడు, అది మిథ్య. నువ్వు చూస్తా ఉండేది మిథ్య, ఉండేదాన్ని మిథ్య అని చెప్పట్లేదు, ఇది లేదని చెప్పట్లేదు. కనిపిస్తా, అర్థమవుతుందా? ఇది లేదని చెప్పలా, శరీరం లేదని చెప్పలా, శరీరం కనిపిస్తా ఉంది, ఉంది. నువ్వు అనుకుంటా ఉండేది మిథ్య, నువ్వు అనుకుంటా ఉండేది మిథ్యప్ప, ఇది లేదని చెప్పట్లేదు. అది తెలుసుకోకుండా ఇదంతా ఎంతుంటే మిథ్య అంటప్పా, వీళ్ళకేం లేదంటప్పా. అర్థమేనా?
అసలు విషయం తెలుసుకోకుండా ఏదేదో.
తెలుసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారప్పా? తెలుసుకోవాలని అనుకోకుండా ఎంతసేపు మనం ఇంద్రియార్థ విషయాల్లో పడిపోయి, ఇంద్రియార్థ విషయాల్లో పడినామా లేదా? ఇంద్రియార్థ విషయాల్లో పడి ఏ రోజైనా ఒక రోజైనా బుక్ ఎత్తుకొని దీంట్లో అర్థం ఏంటి, ఇది కరెక్టా, మనం దీన్ని అర్థం చేసుకుంటున్నామా, అర్థమవుతుందా? ఒక్క రోజైనా చేస్తున్నామా? చేయాలన్నా వద్దా? చేయాలన్నా వద్దా? చెయ్యండి, ఇప్పుడన్నా చెయ్యండి. ఇంతకాలం మనం చేయలేదు, కనీసం పారాయణం చేసేదానికి కూడా మీకు టైం లేదు.
పారాయణ చేసేదానికి టైం పెట్టుకుంటే దాన్ని కూడా వైలేట్ చేసుకొని, అంటే మీకు ఏం పని కావాలనో ఆ పని అయితే చాలు అన్నమాట. అన్నం తినాలా, ఎవడో కూడా అన్నం పెడితే చాలు. అంటే అన్నం బాగుందా బాగలేదా, దాని పరిస్థితి ఏంటి, దాని ముందర ఏమైనా చేశారా లేదా, ఎంత ఏమీ లే. అంటే విచారణ చాలు. విచారణ చేసుకుంటూ గమన పోతా ఉంటే ఎట్లా మనస్సు కుదురుతుంది? అది కూడా ఉంది. ఎవరికి? దానికి అధికారైనటువంటి వాడికి. శ్రవణ మనన నిధిధ్యాసనము చేసినటువంటి వాడికి శ్రవణం చేసేదానికి అధికారి ఒకడు ఉన్నాడు. శ్రవణం చేసేదానికి అధికారి కావాలా? నేను శ్రవణం చేసేదానికి అధికారినైనానా? శ్రవణం చేసేదానికి, శ్రవణం అంటే శ్రవణం అంటే వినేది అనుకుంటున్నారా? శ్రవణం అంటే వినేది కాదు నైనా. దీనిపైన ఒకరోజు క్లాస్ చెప్తా. శ్రవణం అంటే ఏంటి? కూర్చొని వింటే అది శ్రవణం కాదు. అర్థమవుతుందా? దాని గురించి మళ్ళీ చెప్పుకుందాం, తెలుసుకుందాం. సరే, ఇప్పుడు అర్థమైందా మిథ్య అంటే ఏమిటో?
అర్థమైంది సార్. ఇప్పుడు తత్వం అంటే యా శరీరం అంటే ఏమి, దేహం అంటే ఏమి, మనుషులు అంటే దీనికన్నా క్లియర్గా ఇంక ఎట్లా సార్ అర్థం చేసుకుంటాం?
ఇంకా పోతాం.
విద్య వరకు ఒక్క రోజు కూడా మాకు తెలియదు. ఈ రోజుగా తెలిసింది.
అందుకే కదా తత్వ వివేకం లేక ప్రవేశించింది. అది తెలుసుకోవడం కోసమే ప్రవేశించింది.
ఈ శరీరం కాదు, ఈ రోజు ముందు ఇన్నేళ్ళ కూడా మాకు తెలిసింది ఈ రోజు.
కానివ్వండి. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జయ, బోలో గీతా మాతా కీ జయ, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం ఓం
హరి ఓం.
ఓం.
సార్.